నన్ను నమ్ముకొని వారు దేశమును స్వతంత్రించుకుందరు గ్రంథము యాభై ఏడు పదమూడు పరలోకమందున్న మా తండ్రి నీ నామం కాక నీ రాజ్యము వచ్చును కాక నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి ఎందును నెరవేరును గాక మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము ఇతరులు మాయడలు చేసిన పాపములను మేము క్షమించిన ప్రకారము మా పాపములను క్షమించము మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి మమ్మల్ని తప్పించుము ఎందుకనగా రాజ్యము బలము మహిమ ప్రభావం నీవయున్నవి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి చేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె